पदव तरगति गणित त्रिकोणमिति, पेज नंबर टू नई टू अभ्यास पाइंट फोर क्वेश्चन नंबर से सैनिया प्लसएल स्क्वे प्लस प्लस इज़ स्क्स टू ए प्लस కార్స్క్వేరియా అని చూపండి మనం ఎల్హెచ్ఎస్ తీసుకుందాం ఎల్హెచ్ఎస్ ఈజ్ ఈక్వల్ టు ఎల్హెచ్ఎస్ ఏముంది సైన్ ఏ ప్లస్ కోసెక్ కొసెక్ఏ ఓల్స్కే ప్లస్ ఏ ప్లస్ సెక్ సెక్ఏ హోల్స్కే ఇది ఏ సూత్ర రూపంలో ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ సూత్రంలో ఇది కూడా ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ సూత్ర రూపంలో ఉంది కాబట్టి ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఇజ్ హోల్డ్ మనం ఎలా విస్తరించి రాయచ్చు ఏ స్క్వేర్ ప్లస్ టూ ఏ బి ప్లస్ బి స్క్వేర్ అని విస్తరించి రాయచ్చు అయిపో ఆ విధంగా రాసినట్లయితే ఇది ఏ ఇది బి సైన్ స్క్వేర్ ఏ ప్లస్ టూ సైన్ ఏ ఇంటూ Yeah, कोसेक को ये प्लस इधर बी स्क्वे कोसेक स्क्वे कोसेक स्क्वेर ये प्लस ए प्लस बी ओ स्क् काी अंत सवेर ये प्लस टू का इंटू स्लिस्वे अटे स स्क्वे ये ఇక్కడ ఈ సైన్స్ స్క్వేర్యా కాస్ ఒక దగ్గర రాసుకుందాం సైన్స్ స్క్వేర్ ఏ ప్లస్ కాస్ స్క్వేర్ ఏ ఇక్కడ ప్లస్ ఈ కొసెక్స్కేను కొసెక్స్ కొసెక్ ఏను వన్ బై అని రాసుకుందాం టూ సైన్ ఏ బై సైన్ ఏ ప్లస్ కోసెక్ స్క్వేర్ఏ ప్లస్ టూ కాసీఏను ఈ సెక్ఏను వన్ బై సైన్ఏ వన్ బై కాసే అని రాద్దాం కాసియే ప్లస్ సెక్ స్క్వేర్ ఏ ఇక్కడ దిన్ ఈజ్ కోల్డ్ వన్ కాబట్టి వన్ అని రాసుకుందాం ప్లస్ ఈ సైనియ సైనియ క్యాన్సల్ ఇక్కడ టూ మిగులుతుంది కాసే కాసీ క్యాన్సల్ టూ మిగులుతుంది ప్లస్ ఈ టూ కూడా ముందు రాద్దాం ప్లస్ స్క్వేర్ ఏ కోసెక్ కోసెక్ ఏ ప్లస్ సెక్ స్క్వేర్ ఏ ఈజ్ ఈక్వల్ టు ఈ వన్ ప్లస్ టూ ప్లస్ టూ ఫైవ్ అవుతుంది ఇది ఈ త్రిభుజాల సర్వ సమీకరణ సూత్ర ప్రకారం స్క్వేర్ ఏ ఈజ్ ఈక్వల్ టు వన్ ప్లస్ కార్డ్ స్క్వేర్ అని రాసుకోవచ్చు కార్డ్ స్క్వేర్ ఏ ప్లస్ ఇది సెక్స్ స్క్వేర్ ఏ ఈక్వల్ టు వన్ ప్లస్ ట్యాన్ స్క్వేర్ అని రాసుకోవచ్చు వన్ ప్లస్ ట్యాన్ స్క్వేర్ ఏ ఈజ్ ఈక్వల్ టు ఐదు ప్లస్ ఒకటి ఆరు ఆరు ప్లస్ ఒకటి ఏడు ప్లస్ ఈ ట్యాన్ స్క్వేర్ఏ ఫస్ట్ అర్థం ట్యాన్ స్క్వేర్ ఏ ప్లస్ కార్డ్ స్క్వేర్ ఏ ఇది ఆర్హెచ్ఎస్ సమానం ఆర్హెచ్ఎస్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్